AIBA long live! Long live, long live! AIBA red salute! Red salute, red salute! AIBA march on! March on, march on! AIBA march on! March on, march on!
Zindabad Zindabad, comrade VSR Zindabad.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
Comrades, AIBA Zindabad! Zindabad, Zindabad! AIBA long live! Long live, long live! AIBA long live! Long live, long live! AIBA march on! March on, march on! AIBA march on! March on, march on! AIBA red salute! Red salute, red salute! AIBA red salute!
Zindabad!
AIBA Zindabad!
Zindabad, Zindabad!
AIBA Zindabad!
AIBA Zindabad!
Zindabad, Zindabad!
AIBA march on!
March on, march on!
Red salute, red salute! AIBA Zindabad!
Zindabad, Zindabad!
AIBA Zindabad!
Zindabad, Zindabad!
AIBA red salute!
Red salute, red salute!
AIBA Zindabad!
Zindabad!
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాది వందిత మహాదేవసుతం గురుగుహకాశం శాంతం కావ్యనాటకాది ప్రియం మూషికవాహనమోదకం మనసా స్మరామి స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత స్మరామి మహాగణపతి. AB March on.
Madam madam కొంచెం.
AIBA Zindabad. AIBA Zindabad.
Bank employees federation అయినటువంటి కామ్రేడ్ టి రవీంద్రనాథ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా.
AIBA long live. Andhra Pradesh Union Bank Employees Association Zindabad. Long live.
Long live, long live.
AIBA March long live.
అదేవిధంగా Andhra Pradesh Union Bank Employees Association deputy general secretary.
లక్షల సభ్యత్వం కలిగినటువంటి All India Bank Employees Association యొక్క ప్రధానమైనటువంటి అఫిలియేటెడ్ బాడీస్లో అతి ప్రధానమైనటువంటి Union Bank of India Employees Association Andhra Pradesh సంబంధించిన ఏలూరుకు సంబంధించిన రీజనల్ కాన్ఫరెన్స్ జరగటం చాలా చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా. అయితే ప్రధానంగా బ్యాంకింగ్ పరిశ్రమకి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. అదే రకంగా బ్యాంకింగ్ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి అనేక మంది ఉద్యోగస్తులకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి. బ్యాంకింగ్ పరిశ్రమకు సంబంధించిన అంశాలు కనుక మనం చూస్తే, ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజేషన్ ప్రక్రియని ప్రారంభించేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా గడిచినటువంటి కొంతకాలంగా ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారే చెప్తున్నారు. గడిచినటువంటి దాదాపుగా 55-60 సంవత్సరాల కాలంగా జాతీయ బ్యాంకులు చేసినటువంటి సేవ కానీ, జాతీయ బ్యాంకింగ్ పరిశ్రమ ఏదైతే భారతదేశానికి వెన్నెముకగా ఉన్నటువంటి సందర్భాలు ఇవన్నీ మర్చిపోయి ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో 4 బ్యాంకులు మాత్రమే ఉంచి మిగిలిన బ్యాంకులన్నీ కూడా అదానీ, అంబానీ లాంటి పారిశ్రామికవేత్తలకి అప్పజెప్పేటటువంటి ప్రయత్నాన్ని ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నిర్బంధంగా తిరస్కరించడమే కాకుండా తప్పనిసరిగా పార్లమెంటులో దీనికి సంబంధించినటువంటి బిల్లు కనుక ప్రవేశపెడితే బ్యాంకింగ్ పరిశ్రమలో నిరవధిక సమ్మె ద్వారా దీన్ని ఎదుర్కొంటామని చెప్పి మేము అనేక రకాలుగా చెప్పాం. ఇప్పుడు కూడా వాటిని మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా బ్యాంకింగ్ పరిశ్రమ అనేటటువంటిది చిన్న సన్నకారు రైతులకి చాలా రకంగా ఉపయోగపడినటువంటి జాతీయ బ్యాంకింగ్ పరిశ్రమ. ఇవాళ కనుక మనం చూస్తే ఇది ప్రైవేటైజేషన్ చేతిలో కనుక వెళితే రైతులే కాకుండా చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు కానీ, చిన్న చిన్న పరిశ్రమలు నడిపించే వ్యక్తులు కానీ నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మేమందరినీ కూడా కోరుకునేది ఏంటంటే జాతీయ బ్యాంకుల్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కేవలం బ్యాంకు ఉద్యోగస్తుల మీదే లేదు, ప్రపంచంలోనూ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉన్నటువంటి బాధ్యతని తెలియజేస్తున్నాం. ఇక బ్యాంకింగ్ ఉద్యోగస్తులకు సంబంధించిన కనుక వస్తే అప్డేషన్ ఆఫ్ the pension అని కానీ లేదా 5 రోజుల పని దినాన్ని కానీ ప్రవేశపెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ మాతో చర్చలు జరిపింది. ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉన్నటువంటి వీటికి ప్రభుత్వాలు కూడా వాటి యొక్క అనుమతిని తెలియజేయాలని చెప్పి కోరుతున్నాం. ఇక రాబోయేటటువంటి రోజుల్లో ఖాతాదారులందరికీ కూడా సరైనటువంటి మెరుగైనటువంటి సేవ చేయడంలో బ్యాంకింగ్ పరిశ్రమ ముందుంటుంది. Bank employees, all India bank employees association సభ్యులు కూడా ముందుంటారని పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
జరగడం ఏలూరులో నిజంగా హ్యాపీగా ఉంది. ఈరోజు ఈ క్రౌడ్ని చూస్తుంటే నాకు ఒక సంక్రాంతి అనేది ఒక 10 రోజుల ముందే మా దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఏలూరు రీజియన్ బిజినెస్కి వస్తే 9,400 క్రోర్స్తో అగ్రస్థానంలో ఉన్నాము. అందులో agriculture, MSME and retail business flourishing అయినా ఫ్రమ్ 1 April onwards. అదే కాకుండా ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడంలో యూనియన్ బ్యాంక్ ఎప్పుడూ ఉంటుందని, దానికి వీళ్ళందరూ కామ్రేడ్స్ అందరూ మాకు తోడ్పడుతూ మా కంట్రిబ్యూషన్లో పాలు పంచుకుంటున్నారని కోరుకుంటున్నాను. Thank you.